Hello friends, welcome to Venkat Don. మేము ఈ వీడియో ఏంటంటే, మేము యాత్రకి వెళ్తున్నాము, కాశీ యాత్ర. ప్రతిరోజు మీకు ఒక వీడియో ఉంటుంది. కాశీ యాత్రలో చాలా ఊర్లు టూర్ ప్లాన్ వేసాము. మీరు తప్పకుండా మా వీడియోస్ అన్నీ చూడండి. ఈ వీడియో కూడా ఫుల్ వరకు చూడండి, లాస్ట్ వరకు. ఇదో మేము మా ఊర్లో స్టార్ట్ అయినప్పుడు మా ఊరి పొలిమేర దేవత దగ్గర టెంకాయ కొట్టుకొని బయలుదేరాము. తరువాత అల్లూరుకు వచ్చాము. అల్లూరులో పోలేరమ్మ టెంపుల్, ఇది పోలేరమ్మ టెంపుల్. మా యాత్ర బస్సు ఏదైనా సరే ఈ పోలేరమ్మ టెంపుల్ దగ్గర నుంచి బయలుదేరుతుంది. ఎప్పుడైనా ఏ టూర్ బస్ అయినా అల్లూరు నుంచి వెళ్తుందంటే ఈ పోలేరమ్మ టెంపుల్ వద్ద నుంచే బయలుదేరుతుంది బస్సు. మేమంతా మా ఊరి పొలిమేర దేవత దగ్గర టెంకాయ కొట్టుకొని, ఇంతకుముందు 2-3 సార్లు చూపించాను మీకు పొలిమేర దేవత అని, అక్కడ టెంకాయ కొట్టుకున్నాం, మేము బయలుదేరాము. ఇదో చూడండి, ఇక్కడ అల్లూరులో పోలేరమ్మ టెంపుల్. ఈ వీడియో కూడా ఇంతకుముందు పెట్టున్నాను పోలేరమ్మ జాతర అప్పుడు. ఈరోజు మంగళవారం కనుక మాకు దర్శనం మాత్రం బాగా అయింది. ఇక్కడ ఎక్కువ మంది జనాభా ఉన్నారు. మా అదృష్టం ఏంటంటే పల్లకీ సేవ కూడా ఇక్కడ జరుగుతూ ఉంది మంగళవారం కనుక. చూడండి, అమ్మవారిని ఎంత బాగా అలంకరించి ఉన్నారో, చూడటానికి చాలా బాగుంది. అక్కడ అయిపోయిన తర్వాత మనము స్టార్టింగు ఫస్ట్ విజయవాడ వచ్చామండి. ఉదయాన్నే మాకు 4:30 కల్లా విజయవాడలో బస్సు ఆగింది. పార్కింగ్లో బస్సు పెట్టారు. మేము అక్కడి నుంచి వాష్రూమ్స్కి అండ్ స్నానానికి వెళ్ళడానికి మేము రెడీ అయ్యాము. ఇదో ఇక్కడ ఏంటంటే ఈశ్వరుడు ఇలా కనిపిస్తున్నాడు కదా, ఇక్కడ ఈ గుడి ఏంటంటే మనము పిండ ప్రదానం చేస్తాం కదా నదిలో, ఈ లోపలికి వెళ్తే ఇక్కడ పిండ ప్రదానం చేసే కార్యక్రమము. బయటే పూజారులు ఉంటారు, మనము ఎంట్రన్స్లోనే పూజారులు ఉంటారు. మనం ఎవరికైనా పిండ ప్రదానం చేయాలంటే వాళ్ళు తీసుకెళ్ళి అన్ని కార్యక్రమాలు మనకి చేపిస్తారు. అక్కడ ఉన్నటువంటి ఈ గుడిలో అన్నమాట. ఇవన్నీ అక్కడ షూట్ చేసాము. ఇవన్నీ అక్కడ ఉన్నాయి అన్నమాట. కిందకి వెళ్తే ఘాట్ ఉంటుంది, ఆ ఘాట్లో స్నానం చేసి పిండ ప్రదానం చేస్తారు ఇక్కడ. ఇవన్నీ ఇక్కడ చిన్న చిన్న గుడుల్లా కట్టుంటే ఇక్కడ కొంచెం వీడియో తీసాము. తర్వాత మేము పక్కన వాష్రూమ్స్ ఉంటే అక్కడ యూస్ చేసుకొని కృష్ణానది వద్దకు బయలుదేరాము. కృష్ణానది వద్ద స్నానం చేయొచ్చు అనమాట ఇక్కడ ఘాట్లో. అది కూడా షూట్ చేశాను చూడండి. ఇది పిండ ప్రదానం చేసే చోటు. ఇది కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే విజయవాడలో దిగిన తర్వాత ఈ పిండ ప్రదానం చేసే చోటు బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. మీరు ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడికి వచ్చేసారంటే పిండ ప్రదానం చేస్తారు ఇక్కడ. ఇదో చూడండి, ఇక్కడ చల్లని కూల్ వాటర్ కూడా పెట్టేస్తున్నారు.
ఇది కృష్ణానది అన్నమాట. కృష్ణానది చాలా బాగుంది. ఇక్కడ అందరూ ఈడే స్నానాలు చేసేసి, మేము ఇదిగో ఎదురుగా కనిపిస్తుంది కదా బిల్డింగు, అక్కడ తలనీలాలు ఇచ్చే చోటు. మనము గుండు కొట్టించుకోవాలనుకో అక్కడికి వెళ్ళి గుండు కొట్టించేసుకొని అక్కడే కృష్ణానదిలో నుంచి నీళ్లు పైపుల ద్వారా పెట్టున్నారు. స్నానం చేయడానికి మనము పైపుల నుంచి నీళ్లు పైనుంచి పడుతూ ఉంటాయి, స్నానం చేయొచ్చు. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి అక్కడ, మీరేం ఇబ్బంది పడనక్కర్లేదు. అక్కడ స్నానం చేసేసి మనము వచ్చేయచ్చు. ఈ ఘాట్ దగ్గరికి వస్తే ఆ నది దగ్గర అదిగో ఘాట్ కనిపిస్తుంది కదా, స్నానం అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చామంటే అక్కడే ఫ్రీ బస్సులు ఏం కాదు, దేవస్థానం తరపున బస్సులు ఉన్నాయి. ఆ బస్సులో పైకి వెళ్ళడానికి 10 రూపీస్ టికెటు, మళ్ళీ కిందకి రావడానికి కూడా టికెట్స్ ఉన్నాయి, అది కూడా 10 రూపీసే టికెటు. మనము ఆటోలో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆటోలో 20 రూపీస్ తీసుకుంటున్నారు. చూడండి, ఇది కృష్ణానది అనమాట. అక్కడ బోటు చాలా అందంగా డెకరేట్ చేస్తున్నారు దేవస్థానం లాగా. అది కృష్ణా బ్యారేజ్ అనమాట, దూరంగా కనిపిస్తుంది కదా, చాలా అందంగా ఉంటుంది. అసలు ఇది చూడటానికి చాలా బాగుందండి, మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తేనే బాగుంటుంది. సాధ్యమైనంత వరకు నేను షూట్ చేశాను, మీరు ఇందులో కూడా చూడొచ్చు. ఇంకా నా వీడియోస్లో చాలా బాగా షూట్ చేస్తున్నాను, ఇంకా అన్ని వీడియోలు చాలా వస్తాయి. ఎందుకంటే ఈ యాత్రలో చాలా ఊర్లు ఉన్నాయి, దేవస్థానాలన్నీ అన్నిటిని వీడియోలు చేస్తాను. మీరు తప్పకుండా నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి, మీకు చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్స్ కూడా ఇస్తాను. ఇదో చూడండి, ఇక్కడ కృష్ణానది ఘాట్ అంటారు కదా, స్నానాలు చేయడానికి. ఇక్కడ కూడా స్నానాలు చేయొచ్చు. మేము తలనీలాలు ఇచ్చే చోట స్నానాలు చేసి వచ్చాము. ఇదే ఇక్కడ కూడా చేయొచ్చు. ఇక్కడ స్నానం చేసేసి ఇక్కడ బట్టలు మార్చుకొని వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. చూడండి, ఇక్కడ కూడా ఒక విగ్రహాన్ని పెట్టేస్తున్నారు, కృష్ణమ్మ విగ్రహం అది. ఇదో ఘాటు కనిపిస్తుంది కదా, ఎక్కువ మంది ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. ఎంత జనాభా ఉన్నా కూడా ఫ్రెష్గానే ఉంది ఇక్కడ, నీట్గా ఉంది, నీట్గా క్లీన్ చేస్తున్నారు. ఇద్దో అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఉంది, చిన్నది. చూడండి, ఇక్కడ అందరూ పసుపు కుంకుమలతో అమ్మవారికి పూజలు చేస్తున్నారు ఎక్కువ మంది. ఇదే స్నానపు ఘట్టము. ఈ ఘట్టంలో అందరూ స్నానం చేస్తారు. అది అక్కడ ఒక చెప్పాను కదా ఇందాక, ఒక పెద్ద పడవని బాగా డెకరేట్ చేస్తున్నారు. అదేంటో ఇక్కడే ఫ్రీ బస్సులు, ఇక్కడి నుంచే మనం ఫ్రీ బస్సులు ఏం కాదు, దేవస్థానం తరపున ఉండే బస్సులు 10 రూపీస్. ఇక్కడే స్నానాలు అయిన తర్వాత ఇక్కడ ఎక్కేసి మనము పైకి వెళ్ళిపోవచ్చు. చూడండి, 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోతుంది పైకి కొండ మీదకి. నడిచి వెళ్ళేదానికి కూడా మెట్ల మార్గం ఉంది ఇక్కడ. ఇదో చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట నడిచి వెళ్ళే వాళ్ళకి. అవతల సైడ్ నుంచి బస్సులు వెహికల్స్ వెళ్తాయన్నమాట పైకి. చూడండి, ఇక్కడ పైన దిగేసాము మేము, దిగేసి వెళ్తున్నాము. కానీ మనము మొబైల్స్, బ్యాగ్స్, చెప్పులు అన్నిటికీ ఇక్కడ కౌంటర్లు ఉన్నాయి. కింద వదిలి రావనక్కర్లేదు, ఇక్కడికి డైరెక్ట్గా వచ్చేయచ్చు మనము. ఇక్కడే కౌంటర్లు ఉన్నాయి, ఈ కౌంటర్లో పెట్టుకోవచ్చు మన మొబైల్స్. కానీ మొబైల్స్ ఇక్కడ వరకే అలౌ ఉంది, గుడిలోకి అలౌ లేదు. అందువల్ల ఇక్కడ వరకే తీశాను నేను. ఇక్కడ 300 రూపీస్ టికెట్, 100 రూపీస్ టికెట్ ఉంది, ఫ్రీ దర్శనం ఉంది. కానీ మేము వచ్చిన రోజు ఇక్కడ ఎక్కువ క్రౌడ్ లేదు కనుక మేము ఏం చేసామంటే ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము. ఫ్రీ దర్శనము ఒక 20 మినిట్స్లో అయిపోయింది మాకు. ఇదే ఇక్కడ వరకే మొబైల్స్ అలా ఉంది. అక్కడ నేను నిలబడినాను కదా, నా వెనకాల ఉన్నాయి మొబైల్ సెల్ పాయింట్లు, అంటే ఫోన్లు మనం అక్కడ డిపాజిట్ చేసుకోవచ్చు. చెప్పుల స్టాండ్ కూడా ఉంది, మరియు బ్యాగ్స్ లగేజ్ కౌంటర్ కూడా ఉంది. ఈ పైన నుంచి కింద వ్యూ చాలా బాగుంది చూడండి. ఇది ఎంత బాగుందో, మార్నింగ్ కాబట్టి సన్షైన్ కూడా ఎలా ఉందో చూడండి. ఇక్కడ పెద్ద ఓం ఆకారంలో ఉంది. ఇక్కడ అందరు ఫోటోలు దిగుతున్నారు. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇదండి సెల్ ఫోన్లు, కెమెరాలు అలాంటివి పెట్టుకునేవి. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you watching for Venkat Don.